నేను చెబుతున్నా బ్రదర్, బయటికి వెళ్ళి పైసలు సంపాదించుకొచ్చి తీసుకొచ్చి ఇంట్లో భార్య బిడ్డలకి ఇచ్చి నేను బట్టలు ఇస్తున్నా, తిండి పెడుతున్నా అని సంబరపడుతున్నావా? అయితే అంతవరకే కాదు నీ పని. అసలు పని కుటుంబ వ్యవస్థను నువ్వు జాగ్రత్తగా కాయటంలో ఉంది. నీ భార్యను మరియు నీ బిడ్డల్ని ఇద్దరిని నీవు కాయవలసి ఉన్నది. ఓ తల్లి, అటు నీ భర్తని ఇటు నీ పిల్లల్ని నీవు కాయవలసి ఉన్నది. ఈ రెండు బాధ్యతలు నీకు ఇవ్వబడ్డాయి. ఇందులో ఎవరు కొంచెం మెతక ధోరణి వహించి సోమరితనంతో వ్యవహరించినా కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమైపోతుంది. పిల్లలు భ్రష్టులుగా, దౌర్భాగ్యులుగా తయారవుతారు. నేను చెప్పేది సీరియస్గా తీసుకుంటే ధన్యులు మీరు. దీన్ని టేక్ it ఈజీగా వదిలేస్తే మీ కర్మగాలిద్ది, గ్యారంటీ ఇస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒకవేళ ఇప్పటిదాకా మీరు దాన్ని అంతగా పట్టించుకోకపోతే సచ్చినట్టు పట్టించుకోవాలి. సింపుల్గా చెప్తాను. పిల్లవాడు స్కూల్కి వెళ్ళి వస్తున్నాడు, నీకు చదువు రాకపోతే నేను చేయగలిగింది ఏమీ లేదు. పిల్లవాడు స్కూల్కి వెళ్ళి వస్తున్నాడు, కాయటం అంటే చెప్తున్నాను నేను. స్కూల్లో వాడు ఏం చదివాడో, వాడి పాఠం ఏంటో, వాడికి ఇంటికాడిచ్చిన హోంవర్క్ వాడు రాస్తున్నాడో లేదో, వాడు స్కూల్కి హాజరవుతున్నాడా గైర్ హాజరవుతున్నాడా అనే విషయాలని తల్లి ఖచ్చితంగా పట్టించుకోవాలి. తల్లి ఏం ఆలోచించింది? జస్ట్ ఆమెకు పొద్దున్నే ఓ పని ఏమిటి, పొద్దున్నే లేవగానే ముందు వంట రెడీ చేయాలి, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ రెడీ చేయాలి. ఆయన పనికి వెళ్ళేవాడు ఉద్యోగానికి వెళ్ళేవాడు అయితే ఆయనకి రెడీ చేయాల్సిన ఆయనకి, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వీళ్ళకి రెడీ చేయాల్సింది వీళ్ళకి. అంతవరకు ఆమె పని అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తాపీగా చాయ్ పెట్టుకొని తాగు, లేదా కాఫీ తాగి ప్రశాంతంగా ఇంకా మిగిలిన పనులన్నీ చూసుకొని ఇక హాయిగా రెస్ట్ తీసుకోవటమో లేకపోతే ఇంకేమైనా పనులు ఉంటే పనులు కల్పించుకొని చేయటమో చేస్తారు. పిల్లవాడు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత, అలాగే భర్త తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత వారిరువురిని పలకరించటం, పరామర్శించటం, వారి స్థితిగతులను అబ్జర్వ్ చేయటం అనేది స్త్రీ బాధ్యత. సరే, భర్త సంగతి పక్కన పెట్టు. కుటుంబ వ్యవస్థ ఏర్పడి పిల్లలు అయిన తర్వాత ముందు పిల్లల మీద దృష్టి ఖచ్చితంగా పెట్టాలి. వాడి చదువు, వాడు ఏం చదువుతున్నాడు, వాడు హోంవర్క్ చేశాడా లేదా, వాడికి ఏం హోంవర్క్ ఇచ్చారు, ఖచ్చితంగా బాధ్యత గల తల్లి రిస్క్ చేయాలి. కానీ నేను చెప్తాను, 100లో దాదాపు 70% తల్లులు అవి పట్టించుకోరు. వాడికి ఏం హోంవర్క్ ఇచ్చారో, వాడు ఏం రాశాడో, వాడు ఏం చదువుతున్నాడో, వాడు ఏం నేర్చుకుంటున్నాడో, వాడు వెళ్తున్నాడో లేదో కూడా సరిగ్గా పట్టించుకొని తల్లులు ఉన్నారు. దాదాపు నేను ఎరిగి నా ఎరుకలో, నా అవగాహనలో 70% మంది తల్లులు ఇలా ఉన్నారు. 30% మాత్రమే, 30% మాత్రమే తల్లులు పిల్లల్ని కాసే పరిస్థితిలో ఉన్నారు. 70% మంది తల్లులు పిల్లల్ని పట్టించుకోని స్థితిలోనే ఉన్నారు.
ఈరోజు అగ్రస్థానాల్లోకి వెళ్ళి ఏదన్నా కాస్త ఉన్నత దశలో ఉన్నారు ఎవరో తెలుసా? ఆ 30% తల్లులు పట్టించుకున్నారు చూడండి. ఎవరిని పట్టించుకున్నారో వాళ్ళకి నైతిక విలువలు అబ్బినాయి. అలాగే వారు ఉండాల్సిన మెట్టు కూడా ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఏ తల్లి ఏ తండ్రి అయితే పిల్లల్ని బాగుగా పట్టించుకొని వారితో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళని పలకరించి వాళ్ళని పరామర్శించి వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళతో చక్కని అనుబంధాన్ని ఏర్పరచుకొని వాళ్ళని సరిగా చెక్కకొచ్చారో వాళ్ళు గొప్ప ప్రయోజకులై ఇటు సమాజానికి అటు కుటుంబానికి దీవెనగా దీపంగా మారిపోయారు. సోమరులైన తల్లులు ఉన్నారు చూడండి. సోమరులైన తల్లులు పిల్లల్ని పట్టించుకోరు, కంటారు, ఏదో వాళ్ళకి అంత వండి పెడతారు, వాళ్ళని పంపుతారు, ఇంతటితో దరిద్రం వదిలింది అని వదిలించుకుంటారు. సాయంత్రానికి వాడికి వస్తే మళ్ళీ అంత కూడు పెట్టాలి, వాడికి స్నానం చేయించాలి, ఏదో తగలేయాలి, పంపించాలి. కానీ అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. చివరికి వాడు చదివి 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 చివరికి అర్భకుడిలాగా తయారవుతాడు. ఏముండదు వాడికి. ఎందుకంటే వాడిని టెస్ట్ చేయాల, పరిశీలించాల, తల్లి పట్టించుకోవాలా, తండ్రి పట్టించుకోవాలి. తండ్రి ఏమంటాడు? పొద్దంతా చేసి చేసి వస్తున్నా, ఇంటికాడు నువ్వేం చేస్తున్నావు, పిల్లల్ని పట్టించుకోవాలి. ఈ సీన్ ఎప్పుడైతే తెలుసా, ఎగ్జామ్లో వాడు ఫెయిల్ అయ్యి వస్తాడు చూడు, ఎగ్జామ్లో వాడు ఫెయిల్ అయ్యి వస్తాడు చూడు, అప్పుడు పట్టించుకుంటారు, అప్పుడు డిస్కషన్ చేస్తారు అన్నమాట. ఊహించుకుంటే ఎట్లనో తయారయ్యాడు. సోమరితనం, పట్టించుకోవాలా వాడిని. సరే తల్లి పట్టించుకోవాలా వదిలేసే, తండ్రి అన్నా పట్టించుకున్నాడా? పాపం తండ్రి పని ఒత్తిడిని బట్టి ఎప్పుడో అరాకొరాగా పట్టించుకుంటే వాడు అరాకొరా మాత్రమే లైన్లోకి వస్తాడు. చదువుకున్న తల్లివై ఉండి నీ పిల్లల్ని కాయుట అనేది నీ చేతుల్లోనే ఉందని నువ్వు ఎరుగుదువా? భక్తిని నువ్వే నీ పిల్లలకు నేర్పుకోవాలన్న సంగతి నువ్వు ఎరుగుదువా? ఆధ్యాత్మిక శోభ నీ పిల్లల్లోకి వచ్చేటట్టు నువ్వే చెయ్యాలి, అది నీ బాధ్యత అని నువ్వు ఎరుగుదువా? ఓ సోమరి అయిన తల్లి, సోమరి అయిన తల్లి, ఏ కాడికి పిల్లల్ని వదిలించుకొని వదిలించుకొని వదిలించుకునే తత్వమే. నేను చూస్తాను సండే కూడా నెంబర్ 1 సోమవార్లు కనపడతారు తల్లుల్లో కొంతమంది అని నాకు. నేను చెప్తానే ఉంటా, అక్కడే ఇదిగో పక్కనే సండే స్కూల్ జరుగుతుంది, పిల్లల్ని తీసుకెళ్ళి వదిలిపెట్టండి అని చెబుతాను. కొంతమంది సోమరి తల్లులు కొంచెం లేచి ఆడిని చెయ్యి పట్టుకొని ఆడదాకా తీసుకెళ్ళి వదిలిపెట్టలేని స్థితిలో ఏడేడే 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 తిరుగుతూ ఉంటారు. వాడు వాక్యం వినడు, ఈ కూర్చున్నామని కూడా వాక్యం విన్నాడు. ఇది సోమరితనం కాక మరి ఇంకేమని చెప్పాలి నేను?
పిల్లలతో కాసేపు కూర్చొని మాట్లాడరు, మనసు విప్పి మాట్లాడరు, ఫ్రెండ్షిప్ చేయరు తల్లులు కొంతమంది. అలా వదిలేసి ఊరుకుంటారు. చివరికి వాడు పెరిగి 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 ఎట్లనో తయారవుతాడు వాడు. ఆమె ఎట్లనో తయారై చివరికి కుటుంబానికి నాశనం తెచ్చే విధంగా తయారవుతారు. దయచేసి మీరు ఏంది అనుకోవద్దు, తేలిగ్గా తీసుకోవద్దు. కుటుంబ వ్యవస్థకు ఉపయోగపడే విషయాలు కనుక దయచేసి ఇకనన్నా జాగ్రత్త పడి పిల్లలతో ఫస్ట్ స్నేహ సంబంధం ఏర్పరచుకోండి. నేను తండ్రిని బిగదీసుకొని ఉండాలి, నేను తల్లిని నేను ఇలానే ఉండాలని ఏవో హద్దులు పెట్టుకొని నేను సేవ చేస్తున్నాను, సేవ చేస్తున్నాను, నేను సేవ చేస్తున్నాను, సేవ చేస్తున్నాను, పిల్లల్ని నిర్లక్ష్యం చేసి వాళ్ళని దౌర్భాగ్యులుగా తయారు చేసిన పాస్టర్లు ఉన్నారు. అందుకని చెబుతున్నాను నేను, పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయాలి, పిల్లలతో సహవాసం చేయాలి, పిల్లలతో గడపాలి. పురుషుడా భార్యకు సమయం ఇయ్యాలి, భార్యతో గడపాలి. భార్య పిల్లలతో అలాగా ఒకరోజు సెలవు పెట్టుకొనైనా సరే సమయం కేటాయించాలి, నీ బాధ్యత అది. నువ్వు తోటని కాయకపోతే, కుటుంబం అనే తోటని కాయకపోతే సర్పాలు ప్రవేశిస్తాయి. కాపురంలోకి ప్రవేశించవచ్చు, పిల్లల జీవితాల్లోకి ప్రవేశించవచ్చు. ఒక్కొక్క భర్త ఉంటాడు, భార్యను అసలు పట్టించుకోడు, భార్య మనోభావాలతో సంబంధమే లేదు, భార్య అభిప్రాయాలతో సంబంధం లేదు. ఏనాడు అలాగా ఆమెను వెంట పెట్టుకుని అలాగ ప్రదేశానికి తీసుకెళ్లిన దాఖలాలు ఉండవు, ఆమెతో ఫ్రెండ్లీగా మాట్లాడిన దాఖలాలు ఉండవు. అంతా నియంతృత్వము, అదొక టైపు మైండ్ కొంతమంది పురుషులది. ఏం పర్లా అట్లనే సాగించుకోనానా, సర్పం వచ్చినాక అర్థమైద్ది, అప్పుడు పగిలిద్ది మూతి, మూడు అంకలు తిరిగిద్ది. నిర్లక్ష్యం చేసిన కాపురంలోకెల్లా సర్పములు జొరబడతాయి, సర్పములు ప్రవేశిస్తాయి. నువ్వు డైలీ వర్క్ చేస్తా ఉన్నావు, ఎవరి కోసం? కుటుంబం కోసమేగా. ఆ కుటుంబానికి కనీసం వారంలో ఒకరోజు సమయం కేటాయించకపోతే ఎట్లా? కనీసం నెలకు ఒక రోజన్నా కేటాయించాలిగా. నెలకొక్క రోజు, నెలకొక్క రోజు అన్ని పనులు పక్కన పెట్టేసి పిల్లల్ని వెంటేసుకొని భార్యని వెంటేసుకొని మందిరానికే తీసుకొని రా. పబ్బులకో క్లబ్బులకో తీసుకెళ్ళమని నేను చెప్పట్లా, అవి నాశనం చేసే పనులై. ఆడికి తీసుకెళ్ళొద్దు, లేకపోతే ఇంకో చోటకి ఇంకో చోటకు వద్దు, చక్కగా మందిరానికి తీసుకొని రా. లేకపోతే రమ్యమైన స్థలం, ప్రార్థనా తోట, లేకపోతే ఇంకా ఏదో ఇంకొక మందిరం, ఎక్కడో నీకు బాగా నచ్చే మందిరానికి పో, ఇది బాగలేదనుకుంటే ఇంకా హై పైగా ఉండే మందిరానికి పోయా పో, మందిరానికే పో.
శుభ్రంగా కింద టైల్స్ వేసిన మందిరం ఉంటుంది పో, మార్బల్ వేసిన మందిరాలు ఉంటాయి పో. కానీ భార్యా బిడ్డలతో మంత్లీ వన్స్, కనీసం నెలకు ఒక రోజు ఇది నా పిల్లలు నా భార్యతో నేను గడిపే రోజు అని కేటాయించి ఆ రోజున నీ బిడ్డలతో, అంతేకాదు డైలీ కూడా నువ్వు కష్టపడి ఇంటికి రాగానే వచ్చిన తర్వాత పిల్లల దగ్గర తీసుకొని పిల్లలతో మాట్లాడి నీ అనుభవాలు పిల్లలకు చెప్పుకొని పిల్లల అనుభవాలు నువ్వు విని, వాళ్ళు ఏదో చెబుతూ ఉంటారు. ఫ్రెండ్షిప్ ఏర్పడాలంటే ఏం చేయాలా? వాడు చెప్పే నీకు ఉపయోగపడే కాకపోయినా అవునా అలాగా అని నువ్వు వాడిని సంతోషపరిచే విధంగా వాడి మాటలు నువ్వు వినాలి, ఆమె మాటలు నువ్వు వినాలి. వాళ్ళు ఏదన్నా మంచి పని చేస్తే ఖచ్చితంగా మెచ్చుకోవాలి, మెచ్చుకోవాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని అభ్యంతరపరచకూడదు. ఎవరైనా భార్య అయినా భర్త అయినా పిల్లలైనా ఎవరైనా అందరు ఏడిపోయింది తెలుసా? గుర్తింపు, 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 గుర్తింపు. నన్నెవరు గుర్తించట్లేదని భార్య ఏడిసిద్ది, నన్నెవరు గుర్తించట్లేదని భర్త ఏడుస్తాడు, అసలు నన్నెవరు గుర్తించట్లేదని పిల్లలు ఏడుస్తారు. అందరి ఏడుపులు ఈ గుర్తింపుల దగ్గర తగలబడ్డాయి. అట్లా పెట్టాడు, ఏం చేద్దాం సెంటిమెంట్లు. దేవుడి గోల కూడా అదే, నన్ను గుర్తించండి రో అని ఆయన స్వాపు కూడా అదే. దేవునికి స్తోత్రం. ఇదంతా గుర్తింపు అంటే మీకు ఇంకో టైప్లో అర్థమైంది మళ్ళీ. ప్రేమ కొరకు దుఃఖం, ప్రేమ కొరకు వెంపర్లాట, ప్రేమ కొరకు ప్రయాస, ఇదంతా స్వాప్ అదే. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? భార్య కష్టమును గుర్తించి భార్యను నువ్వు మెప్పుకోలుగా మాట్లాడినప్పుడు నీ ప్రేమ ఆమెకు అర్థమైద్ది. అలాగే భర్త కష్టాన్ని గుర్తించి మెప్పుకోలుగా నీవు మాట్లాడినప్పుడు నీ ప్రేమ ఆయనకు అర్థమైద్ది. ఇద్దరు కలిసి పిల్లల్ని ప్రతి విషయంలో మెచ్చుకుంటూ ప్రోత్సహించుకుంటూ వారికి క్రమాన్ని నేర్పుకుంటూ వారు మంచి పనులు చేస్తే దాన్ని స్వాగతిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేసినప్పుడు ఏం జరిగిద్దో తెలుసా? వాళ్ళు ఫ్రెండ్ మిమ్మల్ని తల్లిదండ్రులుగా మాత్రమే కాక ఫ్రెండ్స్గా గుర్తిస్తారు. ఇక ఏది మీ దగ్గర దాచకుండా ప్రతిదీ మీతో ఓపెన్గా పంచుకుంటారు. పిల్లల్ని ఆ విధంగా పెంచేటువంటి తల్లిదండ్రులు 30% మంది మాత్రమే ఉన్నారు. నేను నా పరిశోధనలో నేను గుర్తించింది అది. దాదాపు 70% మంది చదువులేని మోటోళ్ళ సంగతి పక్కన పెడదాం, చదువుకున్నోళ్ళు కూడా దరిద్రులుగానే కనపడ్డారు నాకు 70% మంది. ఏంటంటే నిర్లక్ష్యం, సోమరితనం, అవన్నీ ఆడ పట్టించుకుంటాను, అవన్నీ ఆడ ఆలోచిస్తాను, అవన్నీ ఆడ చూస్తాంలే అని దులిపేసుకునే తత్వం. ఆదాము గతి ఏమైంది ఇక్కడ? వదిలేశాడు ఆమెని. భార్య అడిగిపోయిద్దిలే, నేనంటే కష్టపడుతున్నాను, తోటని సేద్యం చేస్తున్నాను, కాపలా కాస్తున్నాను, ఆ అమ్మాయి ఆడుంది తోటలోనే కదా ఉంది, తోటలోనే తోట నడి మధ్యనే చెయ్యకూడని పని చేసే అవకాశం ఉందన్న సంగతి ఆదాముకు తెలుసు, తెలిసి వదిలేశాడు.
ఆదాం బిజీగా పనిచేస్తున్నప్పుడు ఆదాం హవ్వను ఏం చేయాలి తెలుసా? తన వెంటే పెట్టుకోవాలి. కానీ నిర్లక్ష్యం చేసి వదిలేశాడు. ఆమె ఏం చేసిందో తెలుసా? భర్త కష్టపడుతుంటే ఏమేం చేయాలి? ఏమేం చేయాలండి? బజార్లో అమ్మటి తిరగాల? భర్త కష్టపడుతుంటే ఏమేం చేయాలి? ఆమెకు తగ్గ పని ఆమె కూడా ఎందుకు చేశాడు? ఆమెని సాటైన సహాయంగా ఉండినట్లు చేశాడు. ఎవరెవరికి సహాయకులు? హవ్వకు ఆదాం సహాయకుడా? ఆదాముకి హవ్వ సహాయకురాలా? బైబిల్ ఏం చెప్పిందో మీరు చెప్పండి. హెల్పర్, సాటి అయిన సహాయం. సాటి మరియు భర్తకు సాయం చేయాలి. కానీ ఆ సమయంలో ఏమేం చేసిందో తెలుసా? ఆయన కష్టపడుతున్నాడు, వ్యవసాయం చేస్తున్నాడు, సేద్యం చేస్తున్నాడు, తోటను కాస్తున్నాడు. ఈ పనిలో ఆయన బిజీగా ఉంటే ఏమే సర్పంతో సహవాసం చేయటం మొదలుపెట్టింది. మరి ఏం చేద్దాం, ఆయన బిజీ అయిపోయాడు, ఆమెకు చిరాకు పుట్టినట్టుంది. దేవునికి స్తోత్రం. తమ్ముడా, నువ్వు భార్యకు కూడా సమయం ఈయనంత బిజీ అయ్యావు అనుకో, లక్షలు లక్షలు సంపాదించడం సంగతి అట్ట పెట్టు, సర్పాలు ఎంటర్ అవుతాయని చెప్తున్నాను నేను. చెవులు గల్లవాడికి ఇది అర్థమైద్ది, ఆత్మ చెవులు గల్లోడికి. అతడు ఆమెతో సమయము గడపనందున, ఆమెను తనతో పాటు నిలవనీయనందున ఫలితం ఏం జరిగిందో తెలుసా? ఈమె మరో ఫ్రెండ్ని దేవులాడుకుంది. ఇప్పుడు అర్థమైద్ది మీకు. స్తోత్రం. ఎవరిని దేవులాడుకుంది? పిల్లలు కూడా అంతే. పిల్లలతో మనం కరెక్ట్గా టైంని ఇచ్చి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళని మనం ఆకర్షించలేదనుకో, వాళ్ళు ఒక పాము ఫ్రెండ్ని దేవులాడుకుంటారు, స్నేక్ ఫ్రెండ్ని. భర్త కూడా అంతే. కుటుంబాల్లో సర్పాలు చేరే అవకాశం ఎక్కడ ఉందంటే ఇట్లా ఉంటుంది అన్నమాట, సమయాలు ఇయ్యకపోతే. హవ్వ పరిస్థితి అదే జరిగింది అక్కడ. ఎప్పుడన్నా చూడు ఆ పని చేసుకుంటా ఉంటాడు, ఆ పొలం అంటాడు, సేద్యం అంటాడు, తండ్రి చెప్పాడు అంటాడు. సరదాగా అలాగా తోటలో అలా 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 విహరిస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. ఆ పిచ్చోడు ఎప్పుడు ఆ ఎంట్రన్స్లోనే ఉంటాడు. అదేమంటే జంతువులు వస్తాయి, ఏ వస్తాయి, ఏ వస్తాయి, దేవుడు చెప్పాడు కాపలా గాయమన్నాడు, నేను దేవుని పని చేయాలంటాడు. అక్కడే అక్కడక్కడే అక్కడక్కడే తగలబడతా ఉంటాడు. హాయిగా తోట మొత్తం విహరిస్తే ఎంత బాగుంటుంది అంటే, తోటలో విహరించడానికి నేను నీకు తోడుగా ఉంటాను అని సర్పం ఎంటర్ అయింది. మరి అది ఏ పక్క నుంచి ఎంటర్ అయిందో ఎంటర్ అయింది మొత్తానికి.
అంటే హవ్వని మోసం చేసింది. ఇదంతా ఎందుకు వచ్చింది దరిద్రం? రెండు కారణాలు. ఒకటి, ఆదాము పనిలో బిజీ అయ్యి ఆమెను పట్టించుకోకపోవటం. రెండు, ఆమె పని లేకుండా ఖాళీగా తిరగటం. ఇప్పుడు చెప్పండి, నాలుగో కారణం ఏంటి? పాపం ప్రవేశించడానికి నాలుగో కారణం ఏంటి? సోమరితనం. మొదటి కారణం ఏంటి? దేవుని ప్రేమను సందేహించుట. రెండవది అబద్ధమును నమ్ముట. మూడవది దురాశ. నాలుగవది సోమరితనం. అదే హవ్వ కూడా పనిచేస్తుంది అనుకో, హవ్వ కూడా పనిచేస్తుంది అనుకో, ఇక తోటలో సరదాగా విహరిద్దామనే డైలాగ్కి ప్లేస్ ఎక్కడ? పాములతో స్నేహం చేసే టైం ఎక్కడా? అవునా? ఆదాము హవ్వ ఇద్దరు పక్క పక్కనే ఉంటే స్నేక్ మీటింగులకి స్థానం లేదు. ఏం మీటింగులకి? అది స్నేక్ మీటింగులకి స్థానం లేదు. ఇక అంటే స్నేక్ అంటే పాము అండి. పాము వచ్చి హవ్వతో మీటింగ్ పెట్టే అవకాశం లేదు, కర్ర తీసుకుని పోతాడు అవసరమైతే. ఏం చెబుతున్నావు పనికి మనలోడని. కానీ మనోడు నిర్లక్ష్యం చేశాడు. దేవుడిచ్చిన ఆ తోటను కాచాడు, కానీ దేవుడు అనుగ్రహించిన ఆధ్యాత్మిక శోభలు ఉట్టిపడేటువంటి కుటుంబ వ్యవస్థ, భార్య, ఇదొక తోట. ఈ తోటను జాగ్రత్తగా కాచుకుంటే ఇద్దరం భక్తిలో దేవునిలో ఆధ్యాత్మిక శోభలో వర్ధిల్లొచ్చు అన్న ఆలోచనను పక్కన పెట్టాడు. నిన్ను ధ్యానించినప్పుడు ఎన్ని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇది నిర్లక్ష్యం చేయటం వల్లే కదా. ఆమెను కూడా తిట్టుకున్నా నేను, హవ్వను కూడా తిట్టుకున్నా. పనికి మాలింది ఊరక షికార్లు కొట్టకపోతే ఆయన పని చేస్తున్నప్పుడు, ఆయన చేస్తున్నప్పుడు కనీసం ఆయనకి ఏదన్నా అందించే పనన్నా చేయాలి. పనికి మాలింది, పనికి మాలింది సైతాను మొఖం దాన్ని చాలా తిట్టుకున్నాను నేను. మిమ్మల్ని కాదులే, హవ్వను తిట్టుకున్నాను నేను. అనవసరంగా పోయి సైతాన్ని కూడా సహవాసం చేసి దరిద్రం అంతా తెచ్చిపెట్టి బాధలు, ఈ సావులు, ఇవన్నీ చండాలం అంతా తీసుకొచ్చి పెట్టింది అని. రేపు కనపడిద్దిగా, అడిగిపోయితే అడిగి బాధ ఉంటుంది, పోయి కడిగి పడేద్దాం అనిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి.